జగనన్న ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి అన్నిట్లో సమాన అవకాశాలు ఇచ్చి పేదరికంలో నుంచి వారిని ఎలా బయటికి తీసుకురావటానికి అటు సంక్షేమ పథకాలతో ఇటు అభివృద్ధి కార్యక్రమాలతో అన్ని కూడా కల్పించడం మనం చూస్తున్నాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారిని గౌరవించడం లేదు, ఆయన రచించిన రాజ్యాంగాన్ని కూడా గౌరవించడం లేదు. ఈరోజు మీరు చూస్తే అంబేద్కర్ గారి రచించిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో దళితులని ఎలా అవమానిస్తున్నారు, ఈ ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని ఏ విధంగా దాడులు చేసి వారికి ఎటువంటి సంక్షేమాన్ని అందించకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. మళ్ళీ మనకి మంచి రోజులు రావాలి. ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో సమ సమాజం, వెనుకబడిన వర్గాలన్నీ కూడా అభివృద్ధిలోకి రావాలి అని, అది రావాలి అంటే మళ్ళీ మనం జగనన్నని గెలిపించుకొని అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన కోరుకున్న విధంగా మనం ముందుకు నడవాలని కూడా కోరుకుంటున్నాను.
ఏం మే రోజా అంట. ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మ్యా అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఏమ్మా ఏమే
ఆ ఏం మ్యా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం. ఆంకి నాకు పర్సనల్ గా ఎలాంటి లేదు కదా. సో అక్కకి నాకు అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా.
ఆంటీ అన్నావా అక్క అన్నావా? అక్క రోజక్క
సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము.
అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండవని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
మరి నీ మీద కేసు ఎడితే
కేసు ఎందుకు వేస్తారు?
మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా? విమర్శిస్తే కేసు వేసే పని అయితే
అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
ఆవిడ చెప్తుంది. ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం. సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా, ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఆ ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే ఎట్లా పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డిప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
అవును, టూరిజం మంత్రి. వచ్చిందా?
ఆ
నేను తిరుపతి వెళ్ళా సీత, తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజు కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మ అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండి వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది. అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా? నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా? మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే. నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది. ఇక్కడ నాగా నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా. సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని వాళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా. అలా తోసేసాడు అంతే.
అంటే మొత్తం ఓడిపోయింది, అమ్మా ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకని కదా,
అయిపోయిందిగా. డిపాజిట్లు కూడా రాలేదు కదా. అందుకే కదా దేవుడు దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకని లేదంట?
అవును, మా రోజు ఎక్కనే తాకనీలేదుగా.
మా రోజు అక్కనే అయ్యయ్యో, అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేసాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది. అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు. లేదు లేదు, మనసు పెట్టి ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు. దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. రాజకీయంలోకి రోజా ఇంక రాలేదుగా. ఏ ఈ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి.
నెక్స్ట్ టైం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో
తన లైఫ్ లో రాలేదు. చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీయ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
నాకు అలా అనిపించట్లేదు.
నేను మళ్ళీ కానీ వస్తుంది అనుకో, ఇదే ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా. నా
మళ్ళీ గెలిస్తే గానీ టికెట్ ఇస్తే గానీ
టికెట్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు, అంతే
గెలవదు.
గుద్ద కిందకి ఎన్ని ఏళ్ళు వచ్చుంటాయి బా? ఒక యాభై వచ్చుంటాయా? నీలో అంత కలేజా ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే, ఏమే నిన్ను ప్రజలు నమ్మితే, నిన్ను ప్రజలు నమ్మితే బాగా గుర్తుపెట్టుకోండి, నిన్ను ప్రజలు నమ్మితే తమిళనాడుకు పోయి ఎందుకు ఈరోజు పూజ చేశావు? అదే తిరుమలకు పోయి దర్శనం చేసుకొని ఒక మైక్ ఒకటి పట్టుకో, నీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా, ఏదో మొన్న ఈ మధ్య డిలీట్ చేసింది అట్నా కానీ అవలే ఏదో ఒక పోల్లు పెట్టింది, మింగినారు జనాలు, డిలీట్ చేసేసింది. పోతే నువ్వు మైక్ తీసుకొని ఒక కెమెరామెన్ పెట్టుకో, నువ్వే అడుగు స్వయంగా, అబ్బా రోజా కరెక్ట్ మనిషిరా, రోజా కరెక్టు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వంలో కొండ మీద అన్నప్రసాదాలు బాగుండాయా, వసతులు బాగుండాయా, లడ్డు బాగుండాదా, మీకు దర్శనం ఎన్ని గంటలకు జరుగుతుంది, అన్నదాన సత్రంలోకి పోయి అన్నదానం కాడికి పోయి అన్నదానం కాడ మాట్లాడు, భక్తులు క్యూలో ఉంటే క్యూలో ఉంటారు దర్శనానికి పోయి వాళ్ళ కాడికి పోయి వాళ్ళ కాడికి పోయి నువ్వు నువ్వు మాట్లాడు, అదేవిధంగా లడ్డు కౌంటర్ కాడికి పోయి మాట్లాడు, అదేవిధంగా ప్రయాణికులతో బస్సులో పోయేటువంటి ప్రయాణికులతో మాట్లాడు. అన్యమత ప్రచారాలు చేసినారు టికెట్ వెనకలు తెలిసినా మీకు? అవి చూడు, నువ్వు
విజయవాడ కింద మతాలు మార్పిచ్చారు ఎన్నో
నువ్వు కొండ మీదకి పోయి స్వయంగా భక్తుల్ని అడుగు. తమిళేళ్ళు ఉంటారు, మలయాళం వాళ్ళు ఉంటారు, నార్త్ వాళ్ళు ఉంటారు, ఈస్ట్ వాళ్ళు ఉంటారు, వెస్ట్ అందరూ ఉంటారు, అందరూ డిక్లరేషన్ ఇచ్చిపోయి ఉంటారు, మా వాడు మాదిరి కాదులే, అందరూ ఉంటారు కదా.
ముస్లింలు కూడా అంటారు,
ప్రతి ఒక్కరిని అడుగు. అడిగినప్పుడు నీకు తెలీదా ఏ ప్రభుత్వం బాగుండదు ఏంది కథ అని? నువ్వు తమిళనాడుకు పోయి తమిళనాడులో ప్రెస్ మీట్ పెట్టి ఆడ కుక్కమరినిట్టు ఆడ మరక్కుంటే కొండ మీదకి వచ్చి మరగరాదా? కొండ మీదకి వచ్చి భక్తులతో మాట్లాడు, భక్తుల్ని అడిగి తెలుసుకో స్వయంగా.
కొడతారేమోనని భయం.
మరి ఇంక నువ్వు నన్ను అడగటం ఎందుకు? మా అయిపోయింది సీనాడ, సీన్ అయిపోయింది. పోయేదానికి భయము, పోయే పరిస్థితి లేదు, భక్తులేం ఊరికే ఉండరు. మీ ప్రభుత్వంలో ఈ విధంగా అసలు చిన్న పిల్లలకి క్యూ లైన్లో ఉండే వాళ్ళకు పాలు ఇచ్చేవాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ మునమాపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నప్రసాదాల్లే, వాటిలో కల్తీ, లడ్డులో కల్తీ, పిల్లలకు పాలులే, క్యూ లైన్లు తీసేశారు, ఏడో తిరుక్కొని వచ్చేట్టుగా పెట్టినారు. ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు.
ఒప్పుకోవాల్సిన విషయం, చెత్త చెదారం మొత్తం నాశనం అయిపోయింది,
నాశనం అయిపోయింది, స్క్రాప్ చేసినారు. తిరుమల, తిరుపతి కాదు తిరుమల, తిరుపతి ఏరే వ్యాపారాలు మళ్ళా అవి కథ ఏరే ఉంటుంది, అదంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా కదా, అది వేరే చూసుకుంటాం.
తిరుమల